దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మేము ఐడియా బొల్లారంలో ఉంటూ ఉన్నాం. అక్కడ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. మరి అయ్యగారి గురించి మాకు తెలియదు. ఒక ఆంటీ గారు టీవీలో మరి అయ్యగారు వాక్యం వస్తుందని ఆమె చూసి మాకు చెప్పటం జరిగింది. మాకు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి. ఎన్నోసార్లు అబార్షన్ అయిపోవటం జరుగుతుంది. లెక్కలేని సార్లు మాకు అబార్షన్లు అయిపోయినాయి. ఇక మా జీవితంలో ఇక కలగరు ఆ నిరాశలు మేము ఇరవై నాలుగు సంవత్సరాలు మరి ఇంతవరకు ఎదురు చూస్తూ వచ్చాం. దేవుని కృప మరి మాకు ఈ బిడ్డని కలగటానికి దేవుడు ముందుగానే ప్రణాళికల్లో మరి మా కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. మరి ఆంటీ గారు చెప్పినప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో జరుగుతుందన్నారు. మరి ఎక్కడో మాకు ఏరియా తెలియదని మేము ఫోన్లో చూసి మరి గత సంవత్సరం రావటం జరిగింది. మరి మూడు సార్లు వచ్చాం. అయ్యగారి చేత ప్రార్థన చేయించుకొని వచ్చాం. ప్రార్థన చేయించుకొని మా పరిస్థితి చెప్పాం. అయ్యగారు, అయ్యా మా పరిస్థితిలో ఉంది, ఎన్నోసార్లు అబార్షన్ అయిపోయిందని ఆమె ఎంతో దుఃఖంతో అయ్యగారికి చెప్పినప్పుడు అయ్యగారు అన్నారు, ఏం కాదమ్మా మీరు ధైర్యంగా ఉండాలని చెప్పారు. మేము మూడు నెలలు వచ్చాము. ఆ నెలకు ఒకసారి రావటమే జరిగింది. మూడు నెలలు వచ్చాం. నాలుగో నెలలో కన్సీవ్ అయింది. గతంలో గతంలో మాకు ఒక భయం ఉండేది, అబార్షన్ అవుతేమోనో నా భయంతో ఉన్నప్పుడు అయ్యగారు చెప్పినటువంటి ఆ వాక్య ఏదైతే ఉందో మాకు ధైర్యం ఇచ్చింది. అయితే అంతకుముందు మేము చూపించినప్పుడు గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఒకవేళ వచ్చిన ఈ స్టేజ్ని బట్టి షుగరు బీపీ అవన్నీ నార్మల్ రావు, ఫైబ్రాయిడ్స్ కూడా ఉన్నాయి, మరి కలగపోవచ్చు అన్నారు. అయినా దేవుడు మాకు చేసినటువంటి వాగ్దానం, అయ్యగారు చెప్పినటువంటి మాటను మేము నమ్మాం. మరలా వచ్చి అయ్యగారి చేత మేము ప్రార్థన చేయించుకున్నాం. అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది అని అంటే మీరు ధైర్యంగా ఉండండి, మీరు బిడ్డనెత్తుకొని వస్తారన్నారు. అదేవిధంగా దేవుడు ఈ సమయం ఆయన సన్నిధానంలో మమ్మల్ని నిలబెట్టాడు.
దేవునికి మహిమ కలుగును గాక.